అయముహూర్తః శుభముహూర్తోऽस्तु. ముహూర్తకాలే సూర్యదేవారణ సహస్రశీర్షాపురుషः సహస్రపాదశతోభిర్విష్ణురత్వ తథాతోచ్చరిత్రపశ్చాద్భూమి ముధాత్మనः పరశరవశాः దేవాయఖమతన్మద వసంధాసు క్షీరాత్మాः గ్రీష్మయజ్ఞ శరద్దభిः.
జై హో జగనన్న, జై హో జగనన్న, జై హో జగనన్న, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
విచ్ఛాబలమ దైవబలం దేవ లక్ష్మీ వరదేంఘోస్మరామి పాదోః విశ్వభూతాని పాదోః తతో విశ్వం తతో విశ్వమిక్రామతః శాసనాఢాశనయభే తస్మాః విరాడధాయ చరచరాప.
దమ్మా రెండు ఇవ్వాలండి. ఈ పట్టా ఇవ్వలేదండి. పట్టా అందులో ఉంది కమిషనర్ గారు. పట్టా
అది కాకుండా ఈరోజు ఇరవై ఐదు లక్షలు మా- మాట తప్పకుండా ముప్పై లక్షల ఇల్లు పట్టాలు ఇస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా ఇస్తున్నారు. అలాగే అన్ని ఇళ్ళు.
పల్లా దుర్గా భవాని,
పల్లా దుర్గా పల్లా దుర్గా భవాని గారు, ఓకే. లక్ష్మీ దుర్గా,
ఆదిలక్ష్మి గారు,
రెండు చేతులు పట్టుకోమ్మా.
తొండపు నిర్మల.
నిర్మల గారు, కనకదుర్గ గారు వచ్చేయండి, పర్లేదు వచ్చేయండి. కనకదుర్గ గారు.
లబ్ధిదారులుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం వారి చేత పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా మన పట్టణంలో రెండు వందల ముప్పై ప్లాట్లు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఇంకా అర్హులుగా ఉండి ఎవరు అప్లై చేసుకోకుంటే వాళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా తొంభై రోజుల్లో మళ్ళీ కొత్త పట్టాలు ఇప్పించి వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించే కార్యక్రమం అనేది జరుగుతుంది. అలానే మన ఏపీ టిడ్కో హౌసింగ్ కింద ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, మనం ఉన్న ఏరియా కూడా ఏపీ టిడ్కో హౌసెస్ the. ఇక్కడ ఎనిమిది వందల అరవై నాలుగు మందికి మనం లబ్ధిదారులకి సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కేటాయించడం జరిగింది. వాళ్ళకు కూడా అందరికీ ఇప్పుడు సేల్ అగ్రిమెంట్స్ వచ్చాయి. వాళ్ళకు కూడా అందరికీ సేల్ అగ్రిమెంట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా త్వరలోనే ఒక ఒకటి రెండు నెలల్లో ఈ హౌసెస్ అన్ని కూడా పూర్తిగా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా గృహప్రవేశం చేయించడానికి ప్రభుత్వం వారు అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు ఎలీజా గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, నా తోటి నాయకులు అందరికి కూడా నమస్కారం. మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా మందికి సొంత ఇంటి కల, అనేది నిజం చేసుకోవాలని, ఆ సార్థకత నిరూపించుకోవాలని చాలా మందికి ఉంటుంది. అది అది మన జగన్ గారి ప్రభుత్వం, మన జగన్ అన్న వల్లే సాధ్యమైందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందువల్లంటే ఎన్నో ఏళ్లగా మన జంగారెడ్డిగూడెం పట్టణంలో స్థలాలు లేక, ఇళ్లు లేక ఒకే ఇంట్లో మూడు నాలుగు ఫ్యామిలీస్తో మగ్గుతున్న పరిస్థితులు మనం చూస్తున్న పరిస్థితి వాళ్ళ. అటువంటి పరిస్థితుల్లో మన స్థానిక శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ చాలా ఇంట్రెస్ట్గా కమిషనర్ గారు వాళ్ళ స్టాఫ్ ఐడెంటిఫై చేసి వాలంటీర్స్ తోటి రెండు వేల తొంభై ఎనిమిది మందిని ఐడెంటిఫై చేసి రెండు వేల తొంభై ఎనిమిది పట్టాలు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందల అరవై ఎనిమిది మంది టిడ్కో హౌసెస్ ఇస్తున్నారు. ఆ బాధలు మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే లాస్ట్ టైం మీ దగ్గర యాభై ఐదు వేలు అరవై ఐదు వేల రూపాయలు కట్టించుకుని అసలు దానికి
వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, హౌసింగ్ డిఈ గారికి, మరి హౌసింగ్ ఈఈ గారికి, ఇతర ప్రభుత్వాధికారులకి, అలాగే నా సహచర నాయకులందరికీ, కార్యకర్తలకి, అభిమానులకి, ఈ అలాగే ఈరోజు క్రిస్మస్ పండగ. ఈ రెండు పండగలు కాక ఈ రోజున మనం ఇంకో రెండు పండుగలు చేసుకుంటా ఉన్నాం. అంటే ఈరోజు నాలుగు పండుగలు మొత్తం. ఒకటి ఇళ్ల పట్టాల పండగ, ఇళ్ల స్థలాల పండుగ. రెండోది ఇళ్ల నిర్మాణం పండుగ. ఇళ్ల స్థలాల పంపిణీ పండుగ, ఇళ్ల నిర్మాణం పండుగ. మొత్తం ఈరోజు మన రాష్ట్రంలో నాలుగు పండుగలు జరుగుతూ ఉన్నాయి. ఈ నాలుగు పండుగలకి ముఖ్య కారకుడు ఎవరు? ముఖ్య కారకుడు ఎవరు? మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో మరి ఇంతవరకు మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒకే రోజున మరి ఒకేసారి, ఒకే రోజున కాదు ఒకేసారి ఇన్ని లక్షల ఇళ్ల స్థలాలు ఇవ్వటం అనేది ఎక్కడా లేదు. ఇది గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కేటటువంటి సంఘటన అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎక్కడ ఇవ్వలేదు ఇన్ని. ఆ రోజు నవరత్నాలు తయారు చేసినప్పుడు, నవరత్నాలు ఎప్పుడు తయారైనాయో తెలుసా మీకు? రెండు వేల పదిహేడులో నవరత్నాలు తయారైనాయి. రెండు వేల పదిహేడు పార్టీ ప్లేనరీ గుంటూరులో జరిగినప్పుడు నవరత్నాలు రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఇచ్చినటువంటి మాట, రెండు వేల పదిహేడులో నవరత్నాల్లో పేదలందరికీ ఇళ్ళు, అదే నవరత్నాల్ని మరి ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ఏ పార్టీ అయినా సరే ఏం చేస్తారంటే సాధారణంగా ఎన్నికల ముందు ఇవ్వాల్సిన వాగ్దానాలను ఇస్తారు, హామీలు ఇస్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత ప్రజలను మర్చిపోతారు. గత ప్రభుత్వాలు ఎన్నో చూసాం మనం. గతంలో చెప్పినా చెప్పక.